హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ ఎలా సింపుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. మీకు ఫ్రంట్ పార్ట్లో ఏమన్నా డౌట్స్ ఏమన్నా మీరు తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్లో బ్లౌజ్ కటింగ్ వీడియోస్ ఉన్నాయండి, చూడండి, కరెక్ట్గా అర్థమవుతుంది మీకు. చూడండి, నేను ఆల్రెడీ మార్క్ చేసుకున్న దానికి సింపుల్గా స్టిచెస్ వేస్తున్నాను. ఇలా ఎలా మార్క్ చేసుకోవాలి అనేది కూడా నేను నా వీడియోస్లో చూపించాను. చూసారా, రెండు ఫ్రంట్ పార్ట్స్ నేను ఒకేసారి స్టిచ్ చేస్తున్నాను. ముందైతే 1 ఇంచ్ డాట్ అయితే స్టిచ్ చేస్తున్నాను చూడండి. ప్రజెంట్ అయితే ఒక స్టిచ్ వేసాను, మళ్ళీ రెండో కుట్టు కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఒక కుట్టు మనకి నిలవదు కాబట్టి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా సరే ఒక స్టిచ్ వేసి వదిలేయద్దండి. డబల్ స్టిచ్ వేసుకుంటే ఏంటంటే గట్టిగా ఉంటుంది. స్టెచ్ అనేది అంటే చెస్ట్ అనేది నిలబడుతుంది, స్టిఫ్గా ఉంటుంది గట్టిగా. ఓకే, మనము ఇలా వేసే టక్స్ని బట్టి పావించు టక్స్ కూడా ఫ్రంట్ వేస్తున్నాను. ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర పావించు వేసుకుంటాం కదా, అవి కూడా వేసాను డబల్ స్టిచ్. ఇప్పుడైతే చంక దగ్గర ఇక్కడ నేనేం మార్క్ చేయలేదు చూడండి, అయినా సరే నాకు ఇలా వేయటం అనేది వరుసగా వచ్చేసింది చూడండి. ఈ విధంగా నేను ఈ పార్ట్కి అయితే మార్క్ చేశాను, రెండో దానికి మార్క్ చేశాను. ఫస్ట్ దానికి చూడండి మార్క్ చేయకుండానే నేను వేసేసాను. అంత ఈజీగా నేర్చుకోగలరు మీరు బ్లౌజ్ కటింగ్ వీడియోస్ కనుక నా ఛానల్లో కనుక చూస్తే. ఓకేనా, అంత ఈజీగా అర్థమవుతుంది చూడండి. ఇప్పుడు నేను రెండు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా వచ్చింది అనేది. షేప్ ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందో ఈ వీడియో చూస్తే మీకే తెలిసిపోతుంది. షేప్ బెల్ట్లు కూడా ఇదే మాదిరి సింపుల్గా ఎలా వేయాలో చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసేయండి.